లేడీస్ అదే చదువు.
ఒక్క నిమిషం వాళ్ళ కెమెరాలు తీయండి సార్.
అన్నీ ఓపెన్ చేస్తాం, నువ్వు చెప్తే చేయాల్సిన అవసరం లేదు. మా డ్యూటీ మాకు తెలుసు, మా డ్యూటీ మాకు తెలుసు.
మేము చెప్పిన దాన్ని ఎందుకు రావాలిగా? ఏం డ్యూటీ, ఏం డ్యూటీ అండి?
మేము కెమెరాలు చెక్ చేయాలన్నా, ఎంక్వైరీ చేయాలన్నా, సాక్ష్యాలు ఎంక్వైరీ చేయాలన్నా మాకు తెలుసు.
మేము ఆయన దగ్గర పోలేము, మేము కూర్చున్న కాంచి లేవలేదు.
రికార్డ్ చేయండి.
మేము ఆయన దగ్గర పోలేదు, కూర్చున్న కాంచి రాలేదు.
మీరు వస్తారా రారా? ఇప్పుడు మీరు పిఎస్కి వస్తారా రారా?
రామండి, మేము తప్పు చేయలేదు అసలు.
రారా? అదే చెప్పండి, అదే రికార్డ్ చేయండి.
మేము లేవలేదు సార్ అసలు.
మీరు పిఎస్కి రారు, అదే చెప్పండి.
రారు.
అమ్మ డ్రైవర్ని కండక్టర్ తిట్టిరా తిట్టలేదా వీళ్ళు?
మేము తిట్టలేదు.
మీరు అదేది వాళ్ళందరు తిట్టి, మీరు ముగ్గురు తిట్టలేదంటే వాళ్ళందరు తిడుతుంటే.
వాళ్ళని రికార్డ్ చేయండి, వీళ్ళని రికార్డ్ చేయండి.
ఆపు అన్నాం.
ఆమె ఒక ఆమె తిట్టిండు.
మా ఒక్కటే
లేడీస్ ఉన్నారు, వీళ్ళకి ఆపమంటే ఆపిండు. ఆయన కూడా ఆమె రావడానికి కొంచెం లేట్ అయింది. అయితే ఎమ్మటే వచ్చేసిండు. నువ్వు మనిషివా గాడిదివా పశువా అని వీళ్ళు తిట్టిరు. నువ్వు డ్యూటీ చేస్తున్నావా అది ఇదని తిట్టిరు. ఉన్న వాస్తవమే అది. వాళ్ళు ఒక్కరి వాళ్ళ ఆ ఒక్కరే ఒకరు ఇంతమంది సఫర్ అవుతారండి.
మనిషి దగ్గరికి వస్తే కూడా
తప్పు ఇది
ఉరికొచ్చింది.
మనిషి పశువు అని తిట్టిరా?
అన్నారు. మీరు అసలు నువ్వు డ్యూటీ చేస్తున్నా ఏం చేస్తున్నావు, నీకు బల్బ్ ఎక్కిందని అన్నారు.
వాళ్ళ ఇష్టం ఉందని చెప్తే మేము ఏం చెప్పలేము.
వీళ్ళందరూ ఉన్నారు.
ఏం చెప్పలేదు సార్. వాళ్ళ ఇష్టం ఉందని చెప్తే మేము ఏం చెప్పలేము.
మాకు సాక్ష్యమే ఎంక్వైరీ, అదే మా కేసు.
మేమేమనలేదు.
వాస్తవమేనండి, వాళ్ళు తిట్టిరు.
ఇది రికార్డ్ చేయండి. ఏమన్నారు? ఆన్లైన్లో సస్పెండ్ చేపిస్తాం. ఇంకేమైనా బూతులు దారిరా అది మాకు.
సస్పెండ్ చేపిస్తారు, డిపోకి తీసుకుపోయి సస్పెండ్ చేపిస్తా అన్నారు వాళ్ళని.
ఆయన ఆపకుండా ఉరికొచ్చిండు అంతే.
ఒక్క నిమిషం మేడం, బంద్ చేయండి.
కూర్చున్న కాడి నుంచి
వచ్చి సారు చెప్పుకొని రండి.
ఆపు అని అంటే అన్న అంతే.
అమ్మ ఒక్క నిమిషం
వచ్చి సారు చెప్పుకోండి. అంతమంది సఫర్ చేయమారు, 5 నిమిషాలు అయిపోద్ది. రండి.
మేము ఏమనలేదు.
ఏదో ఆయనదో అమ్మా, ఆయన
ఆపోండి అని అన్నాం. ఆపోండి కూడా అడగొద్దా? ఆపోండి కూడా అడగొద్దా?
అదంతా అవసరం లేదమ్మా మాకు.
ఆపోండి కూడా అనొద్దా అంటున్నాం సార్.
2 నిమిషాలు అయిపోయి పంచాది.
ఒక్క నిమిషం, ఆపోండి కూడా అనొద్దా అంటే మాకు ఆపోని హక్కు కూడా లేదు.
ఆపు అంటాం మా మాట్లాడి అమ్మా, వాళ్ళు మాట్లాడిచ్చే మాట్లాడలేదు మేడం.
మేము ఆపోండు లేడీ మనిషి ఉరికొస్తుంది ఆపండి అని అన్నాం.
ఆపు అన్నారు, ఆయన ఆపలే. గా మిస్టేక్ని, గది మిస్టేక్ ఆయనదో మీదో మిస్టేక్.
మిస్టేక్ అయింది, మాది కాదు. మేము అక్కడికి వెళ్ళి మా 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 అక్కకు ఫోన్ చేసుకుంటూ వచ్చినాము. ఇక్కడ బస్సు ఆపిండు, ఆ ఉరికొస్తున్నాం కానీ మూవ్ చేసి ఉరికిండు.
మీరు 100 మంది సఫర్ చేయమాకండి.
మేం చేస్తలేము,
చదువుకున్న నాలెడ్జ్ ఉన్నట్టుంది.
అమ్మ, 5 నిమిషాలకి ఏమైతుంది లేచి రావడానికి?
5 నిమిషాల కోసం 100 మంది సఫర్ చేస్తే మరి ఇప్పుడు ఆపడమే దీన్ని బస్సు లోపలికి వచ్చే
మేము చేస్తలేమండి. ఎవరు రమ్మన్నారు? ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
ఎవరు
మేము అటాక్ చేయలే కదా, మేమేం అటాక్ చేయలే కదా.
అంటే నీ ఇష్టం నోటు దారి ఇష్టం మేమన్నా సరిపోతా?
అనలేదు. మేము ఒక ఎడ్యుకేటెడ్, మేము ఒక్క మాట కూడా దాటలే, ఒక్క మాట కూడా మేము నోట్ దాటలే.
అదే మాట మిమ్మల్ని అంటూకుంటారా? మరి అదేంటంటే ఇష్టం నీ అంతేం చూస్తా పనికి మాలాడా యూజ్లెస్ ఫెలో మాట్లాడినా అని చెప్తుంటే జాబ్ తీసేసుకుని మాకు సంబంధం
అనలేదండి. ఎందుకంటే
మీరు ఎక్కడికి పోతురో కానీ.
లేదు మేడం. ఆ జాబ్ అది మాకు సంబంధం లేదు. జాబ్ తీసేసుకొని ఆన్ చేసుకొని అది మాకు అవసరం లేదు. ఆయన తప్పు చేస్తే వాళ్ళు తీపించుకుంటారు, అది వాళ్ళ రైట్స్. కానీ ఇప్పుడు ఆమె తిట్టిందని చెప్పి రికార్డ్ చేసిరా?
లేదు సార్, మేము తిట్టలేదు,
మీరు వచ్చి సార్కో చెప్పుకుంటారా రారా మేడం?
నేను తిట్టలేదండి. అసలు పిల్లలు
దిగండి.